దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాల గురించి దేవాతి దేవుడు రాయిపించాడంటే వారి యొక్క జీవితాల నుండి మనం ఏదో నేర్చుకోవాలని. పరిశుద్ధాత్మ దేవుడు ఒకరి గురించి రాయిపించాడంటే వారి యొక్క చరిత్ర మామూలుది కాదు. అంటే వారికి ఉన్నటువంటి ప్రత్యేకతను బట్టి, వారికి ఉన్నటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి, వారు జీవించినటువంటి ఆ జీవితాన్ని బట్టి దేవాతి దేవుడు అనేక మంది యొక్క జీవితాల్ని బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు. వారి యొక్క జీవితాల నుండి మనం ఏమైనా నేర్చుకుంటున్నామా ఈ ఉదయకాల సమయంలో? అదేవిధంగా బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ఒక స్త్రీ గురించి బైబిల్ గ్రంథంలో రాయబడింది. అనేక సార్లు మనందరికీ తెలిసినటువంటి స్త్రీయే. కొంతమంది పేర్లు ఉన్నాయి, కొంతమంది పేర్లు లేదు. ఊరు పేర్లు పెట్టి దేవుడు పిలుచుకున్నాడు. మనం అనుకుంటాం కొన్ని సమయాల్లో, నాకు వచ్చినటువంటి సమస్య ఇంకెవరికి రాకూడదు, నా శత్రువుకు రాకూడదు, కనీసం నా పగవాడికి కూడా రాకూడదు అనుకుంటాం మనం. ఆ విధంగా బైబిల్ గ్రంథంలో యోబు గారికి మరి ఎంత భయంకరమైనటువంటి సమస్య వచ్చిందండి. అయినప్పుడు కూడా ఆయన భయపడలేదు. అయితే ఈ దినాన్న దేవుడు మనందరి కొరకు ఏర్పాటు చేసినటువంటి గొప్ప వాక్యం ఏమిటంటే, మొదటి రాజుల గ్రంథము 17 అధ్యాయంలో చూస్తే ఇశ్రాయేల్ని పరిపాలిస్తున్నటువంటి అహాబు రాజు, అప్పటికే అహాబు రాజు ఇశ్రాయేల్ ప్రజలందరినీ కూడా చాలా దూరంగా తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడికంటే ప్రాంతం కాదు, దేవుని నుండి దూరంగా తీసుకెళ్ళిపోయాడు. అతని భార్య యెజెబెలు, ఆమె ఇశ్రాయేలు కాదామె, సీదోను ప్రాంతానికి చెందినటువంటి స్త్రీ యెజెబెలు. వారు పరిపాలిస్తున్నటువంటి సమయంలో చూసుకున్నట్లయితే మొదటి రాజులు 17 అధ్యాయంలో, అంతటి గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా అహాబునద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాను. నా మాట కాదు. మనం అనుకుంటాం నేను ప్రార్థన చేస్తేనే, కాదండి. దేవుని యొక్క మాట ప్రకారం, దేవుని యొక్క చిత్త ప్రకారమే ఏదైనా జరుగుతుంది. నా మాట ప్రకారం కాదు, కానీ యెహోవా జీవముతోడు ఇదిగో ఆయన అంటున్నాడు, ఈ సంవత్సరములలో, ఈ సంవత్సరములలో అంటే ఈ సంవత్సరం కాదు, ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైన కురవదు. ఈ మాటలు మాట్లాడినప్పుడు యెజెబెలుకి ఆ యొక్క ఆహాబుకి ఎట్లా ఉంటుంది? వీరు భయంకరమైనటువంటి మనుషులు. యెజెబెలు దుర్మార్గత నేర్పించినటువంటి బిడ్డలకి దుర్మార్గత నేర్పించింది. వారు ఎంత భయంకరంగా ఉండుంటారు, ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారు వీరు అన్నటువంటి సమయంలో పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, దేవాతి దేవుడు ఈ మాటలు మాట్లాడిన తర్వాత ఏలియా గారికి రోషము కలిగినటువంటి ప్రవక్త దేవుడు ప్రత్యక్షమై ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యోర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. దాగి ఉంటాక అక్కడ ఏముంటాయండి? కెరీతు వాగు దగ్గర ఉండటానికి నది దగ్గర ఏముంటాయి? అయినా సరే దేవుని యొక్క మాటకే వ్యతిరేకించలేదు, ధిక్కరించలేదు, ఎదురు ప్రశ్న వేయలేదు. మనమైతే ఎన్నో ఎదురు ప్రశ్నలు, కానీ ప్రవక్త దేవుని యొక్క మాటకి విధేయత చూపించాడు. వెళ్ళిపోమన్నాడు. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించుతనని అతనికి తెలియజేయగా, కాకులు తీసుకుంటమే కానీ తీసుకురావటం జరగదు. కాకులకి ఉన్నటువంటి స్వభావమే తీసుకుంటమే కానీ తీసుకురావటము వాడికి ఉండదు. ఏలియా గారు ఆలోచించాలి, అయ్యో ఇది పవిత్రమైనటువంటిది పక్షి అయితే కాదు, అపవిత్రమైన పక్షుల్లో చేర్చబడింది ఇది. రెండవది, అసలు ఇవి తీసుకొస్తాయా అని అసలు అనుమానమే కాదు, దేవుని కూడా అడగలేదు. నీ కాకోలం ద్వారా తీసుకొస్తానని ఆజ్ఞాపించితేనే అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అంటే ఎంతకాలం, ఎన్ని రోజులు? 18 అధ్యాయంలో మొదటి వచనం చూస్తే, అనేక దినములైన తర్వాత మూడవ సంవత్సరం అందు యెహోవాకు ఏలియాకు ప్రత్యక్షమే. అంటే 6 నెలలు ఉన్నాడో సంవత్సరం ఉన్నాడో మరి అక్కడే ఉన్నాడు. ఉన్నప్పుడు అక్కడ కాకోలము ఉదయమునందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అసలు ఊరిలోనేమో తినటానికి తిండే లేదు, తాగటానికి నీళ్ళే లేవు. కానీ ఊరి బయట ఉన్నటువంటి ఏలియా గారికి రొట్టె మాంసము. మన దేవుడు గొప్ప దేవుడు. నువ్వు దేవుడి మీద ఆధారపడినప్పుడు, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు, నువ్వు దేవునిలో జీవిస్తున్నప్పుడు, విశ్వాసం కలిగి నువ్వు జీవిస్తున్నప్పుడు, ఇదిగో పాపానికి దూరంగా ఉండి దేవుని మనసుని ఎరిగి దేవుని మనసు మీద ఆనుకుని నువ్వు జీవిస్తున్నప్పుడు ఆయనండి పోషించేవాడు. ఏలియా గారిని దేవుడు పోషిస్తున్నాడు.
అతడు వాగునీరు త్రాగుచు వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షం లేక నీరు ఎండిపోయింది. ఎండిపోయినప్పుడు దేవుని యొక్క ఒక ప్రత్యక్షమై ఇలాగంటది, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతని ఊరికి పోయి అచ్చట ఉండుము. ఈ సీదోను పట్టణం ఎవరిది? ఈ సీదోను అనగానే యెజెబెలు అసలు అక్కడ నుండే పారిపోయి వచ్చేస్తున్నాడు. అటువంటిది మరలా ఏలియా, ప్రభువా దేవా, ఈ ఊరు తప్ప ఇంకేమూ లేదా అని అడిగాడండి. ప్రవక్తలు చెప్పిన మాట, ప్రవక్తలకి ఏదైతే దేవుడు చెప్పాడో ఆచి తూచి తప్పకుండా ప్రవక్తలు పాటించారంటే, మరి ఈ దినాన్న దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మనము ఎన్ని తిరుగుబాట్లు, ఎన్ని మాటలు మనం మాట్లాడతామండి. కానీ ఏలియా గారు ఒక్క మాట మాట్లాడేది, అయ్యో సీదోను ఆ యెజెబెలు రాని ఊరది అని మాట్లాడలేదు. అయితే వెళ్ళిపోయి నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపతని ఊరికి పోయి అచ్చట ఒక వెధవరాలకి నేను సెలవిచ్చి తిని. సీదోను పట్టణ వెధవరాలకి, వెధవరాల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో చూడండి ఒకసారి. ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అయినా సరే ఏలియా గారు మాట్లాడలేదు. ఒక్కసారి ఈ వాక్యంలో మనం ఆలోచించాలండి. ఎందుకు దేవాతి దేవుడు ఈ సీదోను పట్టణంలో ఉన్నటువంటి ఆ సారెపతు ఊరిలో ఉన్నటువంటి వెధవరాలనే ఎందుకు ఎన్నుకున్నాడు? ఈ దినాన్న దేవుడు అనేక మందిని ఎన్నుకోవట్లేదు. దేవుని యొక్క బిడ్డలే అయినా సరే నిన్ను ఎన్నుకోవట్లేదు, పిలవట్లేదంటే కారణం ఏంటి? చూడండి, లూకా సువార్త 4వ అధ్యాయంలో చూస్తే, లూకా సువార్త 4వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్తలో 4వ అధ్యాయము 25, 26 చూస్తే, ఏలియా దినముల యందు మూడేండ్లు 6 నెలలు ఆకాశము మూయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు, ఎంత ఏంటండి, మామూలు కరువు కాదు, గొప్ప కరువు సంభవించింది. ఇశ్రాయేల్లో అనేక మంది విధవరాండ్రులు ఉండినను. ఇశ్రాయేల్లో అనేక మంది విధవరాలు ఉన్నారంటండి. ఈమె ఇశ్రాయేలుకి సంబంధించినటువంటి స్త్రీ కాదు. ఈ సారెపతు విధవరాలు. ఇశ్రాయేల్లో అనేక మంది వెధవరాలుండి నన్ను ఏలియా సీదోనులోని సారెపతు ఊరిలో ఉన్న ఒక వెధవరాలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు పంపబడలేదు. ఎందుకు ఈమె యొద్దకే పంపబడ్డారు? ఇశ్రాయేల్లో అంతమంది వెధవరాలు ఉన్నా సరే ఈ యొక్క సారెపతులో ఉన్నటువంటి వెధవరాలు ఇంటికి ఎందుకు పంపబడ్డాడు ఈ యొక్క ఏలియా గారు అంటే, ఈమెకు మంచి గుణం ఉన్నదండి. అసలు ఈమెకు ఒక ప్రత్యేకత ఉన్నది.
అన్యుల్లో ఉంటూ కూడా ఈమె దేవుణ్ణి ఆకర్షించిందండి. ఈ దినాన్న దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవునికి ప్రార్థన చేస్తున్నాము, దేవుని యొక్క బిడ్డలుగా పిలువబెడుతున్నాము. మనము దేవుణ్ణి ఆకర్షిస్తున్నామా? దేవుడు మనల్ని, మన హృదయము మనల్ని జ్ఞాపకం ఉంచే విధంగా, మన తట్టు ఆయన తిరిగేలాగా మనం ఆకర్షించుకుంటున్నామా? లేకపోతేనే దేవుణ్ణి ఆకర్షించిందంటే ఈమె వెధవరాలు. అసలు ఆ ఊరిలో ఆ దేవుని ఎరగనటువంటి వారు అనేక మంది. అయితే దేవుని ఆకర్షించిందండి ఈమె. దేవుని ఆకర్షించింది. దేవుడే ఆకర్షించాడు ఈమెని. ఎందుకు? ఆమె హృదయాన్ని బట్టి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఆమెకు ఒక ప్రత్యేకత ఏమున్నదంటే ఆమెకి పెట్టే గుణం ఉంది, ఇచ్చే గుణం ఉంది. ఎన్ని ఉన్నా లేకపోయినా సరే కొంతమంది ఇచ్చేటువంటి గుణం, పెట్టేటువంటి గుణం, సాయం చేసేటువంటి గుణం. ఇశ్రాయేల్లో అంతమంది వెధవరాలు ఉన్నా సరే ఈమెకి ప్రత్యేకత ఉంది కాబట్టే దేవాతి దేవుడు ఈ వెధవరాలైనటువంటి సారేపతు వెధవరాల దగ్గరికి పంపించాడు. అదండి ఈ దినాన్న దేవుని యొక్క వాక్యం ఏంటన్నాం, నీకు రెండుంటే ఒకటమ్మన్నాడు దేవుడు, ఎదుటివాడికి సహాయం చేయమన్నాడు దేవుడు. మనం సాయం చేయగలుగుతున్నామా? మనం ఒకరికి కనీసం ఒక ముద్ద పెట్టగలుగుతున్నామా? లేదండి. ఎంతసేపు దాచేసుకోవాలి. కానీ అంతమంది ఉన్న ఇశ్రాయేల్లో ఆ సీదోను పట్ల ఉన్నటువంటి సారేపతు ఆ వెధవరాలకి దగ్గరికి పంపించారంటే ఈమెకు ఒక పెట్టేటువంటి గుణం ఉన్నది, ఆదరించేటువంటి గుణం ఉన్నది. ఎంత మంచి లక్షణం అండి ఈమెకి, ఎంత మంచి ప్రత్యేకత ఉన్నది. అందుకే దేవుడు ఎన్నుకున్నాడండి. దేవుడి దినాన్ని మనల్ని పిలుచుకుంటున్నాడా, మనల్ని ఎన్నుకుంటున్నాడా, మనల్ని వాడుకుంటున్నాడంటే మనం ఒకరికి పెట్టము, ఒకరిని ఆదరించము, ఒకరితో మాట్లాడము, ఒకరి బాగోగులు కనీసం తెలుసుకోం మనం. ఏం బ్రతుకండి. వాక్యాలు బోధించేస్తూ ఉంటాము, వాక్యాలు వింటాము, ప్రార్థనలు చేస్తాము. ఒకరికి ఆకలిగుంటే ఆహారం పెట్టాలి కానీ నువ్వు అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళి అని మనం చెప్పడం కాదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఇక్కడ. ఈ దినాన్ని మనం ఏ విధంగా ఉన్నాం? సారేపతు వెదరటువంటి ఆ మనసు మనం కలిగి ఉన్నామా నిజంగానే? అందుకే దేవుడు ఎన్నుకున్నాడు అవని. ఇక్కడికి వచ్చినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సామెతల గ్రంథంలో కూడా ఉన్నదండి, నీళ్లు పోసిన వారికే నీళ్ళు ఇవ్వబడతాయంట. నువ్వు ఒకరికి ఇస్తే నీకు ఇవ్వబడతాయి. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు.
వెధవరాలు నేను సెలవిచ్చి దేవుడు సెలవిచ్చాడంట వెధవరాలికి, ఆమె నిన్ను పోషిస్తుంది, ఆమె నీకు భోజనం పెడుతుందని. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడు కూడా మనకు కూడా సెలవిస్తే, ప్రభువా నాకు కూడా సెలవు ప్రభువా, నా జీవితం పట్ల నేను ఏ పని చేయాలో. నువ్వు మంచి మనసు కలిగి ఉన్నట్లయితే, ఇచ్చే గుణం ఉంటే, ఒకరిని ఆదరించే గుణం ఉంటే, ఒకరిని ప్రేమించే గుణం ఉంటే, ఒకరిని ఓదార్చే గుణం ఉంటే, ఒకరి యొక్క బాగోగులు తెలుసుకుని కనీసం వాడికి ఏదైనా పెట్టే గుణం ఉంటే దేవుడు నీకు సెలవిస్తాడు. నీకు ఎక్కడిస్తాడు సెలవు? నేను తినేసానా, తాగేసానా, పడుకున్నానా, నేను సంతోషంగా ఉన్నానా, నేను మేమే అనుకుంటాం. కానీ అయ్యో ఎదుటివారి గురించి ఆలోచిస్తున్నామా ప్రియ సోదరి సోదరులారా? అందుకే ఇశ్రాయేలు అంతమంది ఉన్నా సరే ఈమెని ఎన్నుకున్నాడండి. ఈమెకి సెలవిచ్చాడు. ఆమెకి మంచి గుణం ఉంది, మంచి మనసు ఉంది, పెట్టేటువంటి మనస్తత్వం ఉందండి ఆమెకి. ఎంత గొప్ప భాగ్యం అండి. మరి మనం మనకి ఇచ్చే గుణం ఉందా? ఇదిగో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవుని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రలో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. అసలు నీళ్ళే లేనటువంటి పరిస్థితి, అలాంటిది నీళ్లు తీసుకురమ్మన్నాడు. మనమైతే అయ్యో ఎంత గొప్ప కరువు అన్నాడు ప్రభువారే. ఎలాగా నీళ్లు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పాను. అసలు కరువు, నీకు నీళ్ళు ఇవ్వటమే గొప్పయ్యా, మళ్ళీ రొట్టె ముక్కను చేసుకురమ్మంటావు, లేదు వెళ్ళు అని అంటాం మనం. కరువులో మామూలుగానే ఇవ్వమండి, మనం మామూలుగానే పెట్టాం. మనకేదైనా ఉంటే దాచుకుంటాం, 3 రోజులు 4 రోజులు తింటాం అన్నమాట. ఎదుటోడు కనీసం పెట్టాం, దాచుకుని అలాగ తింటాం అన్నమాట. మనం ఆ విధంగా చేయకూడదు. మనం దాచుకుని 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 తింటాం. ఒకానొక దినాన్ని నేను కాలేజీలో చదువుతున్నప్పుడు కాజాలు తెచ్చుకున్నాను ఇంటికా నుంచి. తెచ్చుకుని ఒకరిద్దరికి ఇచ్చాను. ఇచ్చి అనుకున్నాను నా మనసులో, ఏంటివి నేను తింటాకి తెచ్చుకున్నానా, అందరికీ పంచిపెట్టడానికి తెచ్చుకున్నానా అని అనుకున్నానండి. అనుకుని దాచేసుకున్నాను. దాచేసుకుని బాక్స్లో పెట్టేసుకున్నాను. అందరూ పడుకున్నప్పుడు నేను పెట్టి ఓపెన్ చేసి మెల్లగా తింటున్నాను. మెల్లగా తింటే నోరంతా మంట మంట వచ్చేసింది. ఎందుకు వచ్చేసింది? చీమలు కుట్టేసి నా నాలుకని. అప్పుడు అనుకున్నాను, అయ్యో మనం అందరికి కూడా పంచిపోయి ఇవ్వాలి కదా, మనకున్న దాంట్లోనే మనం పెట్టాలి కదా అని అనుకున్నాను. నిజంగానే చూసారా మన మనసు ఏంటి? దాచుకుని తినేయాలి, 4 రోజులు 5 రోజులు, అవసరమైతే నెలలో. ఎదుటోడికి పెట్టకూడదు మన మనసు. మనం ఎప్పుడు కూడా అలాగ ఉండకూడదండి. అసలు ఈమె అసలు ఏమంటుంది? నీళ్ళిమ్మంటే నీళ్ళు ఇచ్చింది, నాకు రొట్టెని తీసుకురమ్మంటే ఆమె ఏమంటుందో చూడండి. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనే గాని అప్పమొకటైనను లేదు. మేము చావకముందే నేను ఇంటికి పోయి వాటిని నాకు నా బిడ్డకు సిద్ధం చేసుకోవాలని కొన్ని పొల్లలు ఏరుటికి వచ్చినను. ఇలాగ ఏ విధంగా అయితే చెప్పిందో ఏలీ గారు అన్నారు, అలాగైతే నువ్వేదైతే చెప్పావో అదే చెయ్యి, కానీ నాకు మొట్టమొదట రొట్టెని తీసుకురంటే, అయ్యో అసలు లేదయ్యా అంటే మనమంటాం. కానీ ఆమె వెధవరాలు ఆ కరువు, భయంకర కరువులో తీసుకుని ఏం చేసింది చూడండి అక్కడ. అప్పుడు ఏలియా ఆమె తిట్టులను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పమ్మ మొదట నా యొద్దకు తీసుకుని రమ్మని, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము, భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడన్ను. చూడండి, ఆమె ఏమైనా ఈ కార్యంలో ఏమైనా చూసిందా? ఇంతకుముందు ఎవరైనా ఈ విధంగా జరగటం కరువులోను ఆమెకేమీ తెలియదండి. అయినా సరే ఆయన మాట మీద నమ్మిక వచ్చింది. ఎందుకంటే ఈమెకి ఇచ్చేటువంటి గుణం ఉంది. మేము తిన్నా లేకపోయినా సరే తీసుకొచ్చింది. అసలు నువ్వెవరవయ్యా, నువ్వే ఊరు వాడు, ఏమీ అడగలేదు. ప్రవక్త చెప్పినట్టుగా చేసుకొచ్చింది. కరువు పోయేంత వరకు కూడా ఆమెకి ఏమి కూడా కొదువు లేకుండా పోయింది. కొదువు లేదండి ఆమెకి తన బిడ్డకని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్నా సరే మనము ఎక్కడ మనం నడుచుకుంటున్నామండి? అనుసరించి నడుచుకుంటున్నామా? వాక్యము లేదు ఆమెకి, కానీ ఆమెకి ఎంత మంచి మనసు ఉందండి, ఇచ్చేటువంటి గుణం ఉంది, ఒకరికి పెట్టేటువంటి మనసు ఉంది. అందుకే ఆమె ఆ యొక్క గంపలో కానీ బుడ్డిలో కానీ నూనె అయిపోలేదు, పిండి తరిగిపోలేదు. ఇదైనా నువ్వు కూడా అటువంటి మనసు కలిగి ఉన్నట్టు, అయ్యో నాకున్న దాంట్లోనే 10 రూపాయలు, ఒక్క రూపాయి, 100 రూపాయలు 10 రూపాయలు ఎవరికైనా నిజమైనటువంటి వారికి సాయం చేస్తే దేవుడు నాకు ఏది లోటు చేయడు. అవునండి, ఆమెకి లోటు చేశాడా? ఏది లోటు చేయలేదు. ఈ దినాన నీకు కూడా ఏది కూడా తరిగిపోదు, కరిగిపోదు. మన దేవుడు అంత గొప్ప దేవుడు. ఈ దినాన మనం కూడా అయ్యో ఎంతవరకు ఎంతసేపు నేను బెగట్టు పెట్టుకునే అవసరమైతే 4 రోజులు 5 రోజులు కొల్ల పెట్టుకుని మరీ తిన్నాను నేను, ఎవడ కూడా సాయం చేయలేదే అని నిన్ను పరీక్షించుకున్నట్లయితే, ఇశ్రాయేలు అంతమంది ఉన్నా సరే ఈ సారేపతు విధవరాలిని దేవుడు ఎన్నుకున్నాడంటే ఆమెకు మంచి మనసు ఉంది, ప్రత్యేకించబడింది. ఈ దినాన నీవు నేను కూడా ప్రత్యేకించబడి మంచి మనసు కలిగి ఇచ్చేటువంటి గుణాన్ని కలిగి మనం జీవించే వారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. దేవా, నీ వాక్యాన్ని మేము వింటున్నామయ్యా, అనుసరించి నడుచుకోలేకపోతున్నాం. ఒక చెవి విని ఒక చెవి వదిలేస్తున్నాం ప్రభువా.
ఇదిగో దేవా, సారేపతు గ్రామంలో ఉన్నటువంటి ఆ విధవరాలు నువ్వు ఎన్నుకున్నావయ్యా. ఆమెకున్నటువంటి మనసును బట్టి, ఆమెకున్నటువంటి ప్రవర్తన బట్టి, ఆమెకున్నటువంటి జీవితాన్ని బట్టి ప్రభా, ఎంత గొప్ప ధన్యకరమైన జీవితాన్ని జీవించిందయ్యా. అందుకే నువ్వు ఎన్నుకున్నావయ్యా. అందుకే నువ్వు ఆమెకు నువ్వు ఆజ్ఞాపించావయ్యా, సెలవిచ్చావు ప్రభా. కరువు పోయేంత వరకు ఆమెకి కుమారుడికి ఏ లోటు లేదయ్యా. మేము కూడా అటువంటి మనసు కలిగి, ఇచ్చేటువంటి గుణాన్ని కలిగి మేము జీవించడానికి మాకు సాయం దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.